అందరికీ నమస్తే, welcome to Bharatavarsha. నా పేరు వైష్ణవి. వందే మాతరం ప్రతి భారతీయుడు గర్వంగా ఆనందంతో ఎలుగెత్తి పాడే నినాదం. బంకించంద్ర చటర్జీ రాసిన ఈ అద్భుత గేయం వందే మాతరం భారత స్వరాజ్య సమరాన్ని విజయపథంలో నడిపి స్వతంత్ర భారతదేశాన్ని నిర్మించింది. స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించిన అరవింద ఘోష్ బంకించంద్ర గురించి ఏమన్నారంటే, పేరు ప్రతిష్టల కోసమో సాహిత్య రంగంలో తనదైన స్థానం కోసమో పాకులాడకుండా ప్రకృతి ఎంత సహజంగా నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ వెళుతుందో బంకించంద్రుడు కూడా తన పని మీద మమకారంతో అలాగే చేశారు. ఆయన తన కోసమంటూ ఏ లక్ష్యమూ పెట్టుకోకుండా తాను ఎంత మంచి సాహిత్యం ఇవ్వగలరో అంత మంచి సాహిత్య సృష్టికి శ్రమించారు. ఆయన తనదైన భాషను, సాహిత్యాన్ని సృష్టించారు. అలాగే ఒక దేశాన్ని కూడా నిర్మించారు అని అంటారు. ఆధునిక భారతీయ సాహిత్య స్రష్టలలో పునరుజ్జీవనోద్యమంలో బంకించంద్ర అగ్రగణ్యులు. 19వ శతాబ్ది పూర్వార్ధంలో బెంగాలీ సాహిత్యాన్నే కాక భారతీయ భాషా సాహిత్యాలన్నింటినీ గొప్పగా ప్రభావితం చేశారు. బంకించంద్ర బెంగాల్లో జూన్ 27, 1838లో ఒక సంప్రదాయ కుటుంబంలో జన్మించారు. తండ్రి యాదవచంద్ర చటోపాధ్యాయ బ్రిటిష్ ప్రభుత్వంలో మిడ్నపూర్లో డిప్యూటీ కలెక్టర్. తల్లి దుర్గాదేవి సనాతన సదాచార గృహిణి. బంకించంద్ర ముగ్గురు అన్నదమ్ముల్లో చివరివాడు. విద్యాభ్యాసం హూగ్లీ జిల్లా మిషన్ కళాశాలలో, కలకత్తా ప్రెసిడెన్సీ కళాశాలలో సాగింది. 1857 తర్వాత ఆంగ్లేయులు కలకత్తాలో స్థాపించిన విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన తొలి పట్టభద్రుడు బంకించంద్ర. తర్వాత న్యాయశాస్త్ర పట్టభద్రుడయ్యారు. ఆయన తండ్రిలాగా డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగ నిర్వహణలో బ్రిటిష్ వారికి పరమ విధేయుడు అనిపించుకోకుండా, తన స్వతంత్రతకు భంగం కలగకుండా అవసరమైన చోట్ల వారిని ఎదిరించి ఉద్యోగ విధులు నిర్వర్తించాడు. అయినా ఆయన మరణించే ముందు భారతదేశంలో అత్యున్నతమైన CIE బిరుదుతో ఇంగ్లీష్ ప్రభుత్వం ఆయన్ను సత్కరించింది. బంకించంద్ర రచనా వ్యాసంగం రచనల విషయానికి వస్తే ఆయన సాహిత్య కృషి కవితా రచనతో ప్రారంభమైంది. ఈశ్వరచంద్రగుప్తా స్ఫూర్తితో రచనలు చేశాడు. ఆధునిక విద్యావంతులను ఆకర్షించేందుకు కవిత్వం కంటే నవలా ప్రక్రియ ఉత్తమమని భావించారు. ఆయన ఊహ నిజమైంది. ఆయన బెంగాలీ భాషలో 14 నవలలు, ఇంగ్లీష్లో ఒక నవల రాశారు. 1865లో ఆయన రాసిన దుర్గేశ నందిని ప్రణయ శృంగారాత్మక నవల. దీన్ని తొలి బెంగాలీ నవలగా విమర్శకులు నిర్ధారించారు. ఆయన నవలల్లో కపాలకుండలి, మృణాలిని, విషవృక్షం, కృష్ణకాంతుడి వీలునామా, చంద్రశేఖర్, రాజసింహ వంటివి ప్రసిద్ధాలు. ఆయన రచించిన ఆనందమఠం నవల భారతీయ సాహిత్యంలో సంచలనాత్మక నవలగా ప్రసిద్ధి పొందింది. భారతీయ భాషలన్నింటిలో అది అనువదించబడింది. ఆ కాలంలో రాసినటువంటి నవల అయినప్పటికీ నేటి తరం వారు కూడా తప్పకుండా తెలుసుకోవలసిన విషయాలు ఎన్నో ఆ నవలలో ఉన్నాయి. ఆనందమఠం నవల రచనా నేపథ్యం పరిశీలిద్దాం. భారతీయ పురాణాలు, ఆర్ష ధర్మం స్త్రీని దేవతగా ఆరాధిస్తాయి. తల్లిగా, సోదరిగా ఆమెను ప్రతి కుటుంబం ఎంతో గౌరవిస్తుంది. కానీ బంకించంద్ర దేశాన్ని మాతృమూర్తిగా భారతీయుల హృదయాల మీద చిత్రించారు. వందే మాతర గేయం సారాంశం, తాత్వికత, భావం ఇదే. మాతృభూమి అంటే ఆరాధ్య దేవతగా ఆవిష్కరించారు ఆయన. బంకించంద్ర తన సృజనాత్మక రచనలకు ప్రాచుర్యం కల్పించుకునే వేదికగా వంగదర్శన్ అనే పత్రికను 1872 ఏప్రిల్లో ప్రారంభించారు. ప్రారంభ సంచిక పూర్తిగా ఆయన రచనలకే పరిమితమైంది. అందులో ధారావాహిక నవలలు, కథలు, వ్యాసాలు, కవితా ఖండికలు, సాహిత్య విమర్శ, పుస్తక సమీక్షలకు ప్రాధాన్యం ఉండేది. ఆయనకు విశ్వవ్యాప్తంగా పేరు తెచ్చిన నవల ఆనందమఠం 1882లో వంగదర్శన్ పత్రికలో ధారావాహికగా ప్రచురితమైంది. ఈ నవల రచనకు ప్రేరణ కలిగించిన వందే మాతరం గీతం ప్రస్తావన నవలలో అనేక సార్లు వస్తుంది. ఈ గీతాన్ని వంగదర్శన్ పత్రికలో ఖాళీ పేజీని పూరించేందుకు యాదృచ్ఛికంగా రాశాడు బంకించంద్ర. ఈ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గొప్పగా స్వరపరిచారు. ఆ గీతం స్వాతంత్ర సమర శంఖానాదమై బ్రిటిష్ వారి గుండెలవిసేలా ప్రతిధ్వనించింది. కోట్లాది భారతీయుల హృదయాల్లో దేశభక్తి ప్రదీప్త గీతంగా మారుమ్రోగింది. ఈ నవలా రచనకు మూలం భారతదేశంలో జరిగిన సన్యాసుల తిరుగుబాటు. దీనితో పాటు 1770 నాటి ఘోరమైన బెంగాల్ కరువు ఈ నవలకు నేపథ్యంగా ఉంటుంది. ఉత్తర భారతదేశంలో 1773లో కొందరు సన్యాసులు ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వాన్ని కూలద్రోయటానికి పూనుకున్న సంఘటన, అలాగే స్వాతంత్ర సమర చరిత్రలో ప్రథమ స్వాతంత్ర సమరంగా నిలిచిన 1857 నాటి సిపాయి కలహం ప్రేరణ కలిగించాయి. ఈ ప్రేరణల ప్రభావాలతో అప్పటి బ్రిటిష్ అధికారుల పన్నుల పీడింపు, కరువు కాటకాల్లో ప్రజల ఆక్రందనలతో చలించి ఈ నవలా రచనకు పూనుకున్నాడు బంకించంద్ర. భారత స్వాతంత్రోద్యమ సమయంలో ఈ నవల భారతీయుల హృదయాల్లో సుస్థిర స్థానం పొందింది. భారతీయ భాషలన్నింటితో పాటు తెలుగులో కూడా అనువదితమైంది. తెలుగు భాషలో మొట్టమొదటిసారిగా జీవీఎస్ దొరస్వామయ్య గారు అనువాదం చేశాడు. ఆ తరువాత వెంకట పార్వతీశ్వర కవులు, తల్లాప్రగడ సూర్యనారాయణ, చాగంటి శేషయ్య వంటి ప్రముఖులు అనువదించారు. ప్రముఖ కథా నవలా రచయిత, పరిశోధకుడు డాక్టర్ అక్కిరాజు రమాపతిరావు ఆకర్షణీయమైన శైలిలో అనువదించి 6 నెలల పాటు ఆంధ్రప్రభ దినపత్రికలో ధారావాహికగా ప్రచురించి పాఠకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇంతటి సంచలనాత్మకమైన ఆనందమఠంలోని పాత్ర చిత్రణ అద్భుతంగా ఉంటుంది. నవలకు పాత్ర చిత్రణ ప్రధానం. బంకించంద్ర పాత్ర చిత్రణ విషయంలో ఉదాత్త శిఖరాలను అధిరోహించాడనటంలో అతిశయోక్తి లేదు. ఉదాత్త ఆశయాలు, ఉజ్వల భావాలు, ధీరోదాత్త సాహసం, మానవాతీతమైన మహోన్నత త్యాగం ఆనందమఠం నవలల్లో ఆయన చిత్రించిన పాత్రల్లో సాక్షాత్కరిస్తుంది. ఆయన స్త్రీ పాత్రలు కూడా ధీరలు, త్యాగధనులు, దేశభక్తి పరాయణులు. సన్యాసులకు సంక్షుభిత సమాజానికి ఉన్న సంబంధం ఏమిటో ఈ నవలలో ఆవిష్కరించారు బంకించంద్ర. సమాజం తనదైన లక్షణాలను, నాగరికతను, ధర్మాన్ని కోల్పోతున్నప్పుడు ముక్కు మూసుకొని తపస్సు చేసుకోవడం సన్యాసులు చేయవలసింది కాదని ఈ నవలలో చెప్పారని అనిపిస్తుంది. సంతానుల ఉద్యమ దీక్ష నాయకుడు సత్యానంద తపస్సంపన్నుడు. ఆయనలో సంయమనం, పరమత సహనం ప్రశంసనీయాలు. మాతృదేశ పరిరక్షణ చిత్తులై ఉద్యమంలో జీవానంద, భవానంద, ధీరానందులు సర్వసంగ పరిత్యాగులై ఆయనకు బాసటగా నిలిచారు, విజయకారకులయ్యారు. సంపన్న కుటుంబీకుడైన మహేంద్ర సింగ్ దీక్షా నియమబద్ధుడై విజయానంతరం స్వామి మెప్పు పొందారు. బంకించంద్ర భవానందుడి పాత్రలో పరిణామాన్ని గొప్పగా చిత్రీకరించారు. అతడు దీక్షా నియమ విరుద్ధంగా ప్రవర్తించి ప్రాయశ్చిత్తంగా ప్రాణత్యాగం చేసుకుంటాడు. స్త్రీ పాత్రల్లో శాంతిని ధీరగా, బహుభాషా ప్రవీణగా, సాహసోపేతగా, త్యాగధనిగా తీర్చిదిద్దాడు. కళ్యాణి అనే పాత్రని ఉదాత్త త్యాగ తత్పరగా, పతిభక్తి పరాయణగా, భర్త ఆశయ సిద్ధికి అసువులు బాసేందుకు సిద్ధమైన త్యాగమూర్తిగా చిత్రీకరించారు. బంకించంద్ర ఆనందమఠం నవలను ఉత్తమ పురుష, ప్రథమ పురుష కథనాలతో నాటకీయ సంవిధానంలో ఆకర్షణీయమైన శైలిలో రాశారు. తెలుగు నవలా సాహిత్యంపై కూడా ఆనందమఠం ప్రభావం చాలా ఉంది. బంకించంద్ర చటర్జీ ప్రభావం 20వ శతాబ్ది మొదటి దశాబ్దిలో తెలుగు రచయితలపై ప్రగాఢంగా ఉంది. విజ్ఞాన చంద్రికా మండలి 1901లో చారిత్రక నవలల పోటీ నిర్వహించింది. ఆ సందర్భంగా వచ్చిన వెంకట పార్వతీశ్వర కవుల మాతృమందిరంపై ఆనందమఠం ప్రభావం ఉంది. భోగరాజు నారాయణమూర్తి రాసిన విమలాదేవి, అంగరాజ్యం నవలలపై కూడా దాని ప్రభావం గాఢంగా ఉంది. విశ్వనాథ సత్యనారాయణ వారి వేయి పడగలు నవలలో బంకించంద్ర స్ఫూర్తితో పరభాష, పరప్రభుత్వ, పర సంస్కృతులపై మోజు ఏ విధంగా సంప్రదాయ విచ్ఛిన్నతకు దారితీస్తుందో వివరించి వాటిని నిరసించారు. ఆనందమఠంలోని వందే మాతరం గీత ప్రభావం జాతీయోద్యమ గీతాలపై కూడా గొప్పగా ఉంది. రాయప్రోలు వారి నమస్తే మంగళమహిశ్రీ మహామాతృభూమే, కృష్ణశాస్త్రి గారి జయ జయ ప్రియ భారత జనయిత్రి వంటి గీతాలు వందే మాతరం స్ఫూర్తితోనే వచ్చాయి. వందే మాతరం గీతంతో ప్రభావితుడు కాని తెలుగు రచయిత లేడంటే అతిశయోక్తి కాదు. ఈ కారణాల వల్లే అరవిందులు బంకించంద్రుణ్ణి కేవలం సాహిత్య నిర్మాతగానే కాదు, ఒక దేశ లేదా స్వతంత్ర జాతి నిర్మాతగా కూడా చరిత్ర పుటల్లో నిలిపే మహోన్నత ప్రయత్నం చేశారు.
నమస్తే, జై హింద్, వందే మాతరం.